Welcome to VM teachers YouTube channel. ఈ క్లాసులో మనం దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచనల్ని ఎలా సులభంగా గుర్తుంచుకోవచ్చు చూద్దాం. ముందుగా ఆయన బిరుదులు చూద్దాం. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి బిరుదు ఆంధ్ర షెల్లి, ఆంధ్ర కిడ్స్. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ బిట్ ఆల్రెడీ ఒకసారి డిఎస్లో పడింది. ఇలా ఆయన్ని ఆంధ్ర షెల్లి, ఆంధ్ర కిడ్స్ అని ఎవరు అన్నారు అంటే విశ్వనాథ సత్యనారాయణ గారు ఆయన్ని ఆంధ్ర షెల్లి, ఆంధ్ర కిడ్స్ అని కీర్తించడం జరిగింది. అలాగే భావకవిత్వ భాస్కరుడు, భావకవిత భాస్కరుడు అని, పద్మభూషణ్, కళా ప్రపూర్ణ అనే బిరుదులు కూడా ఈయనకున్నాయి. ఈ భావకవిత భాస్కరుడు అని ఎందుకంటారు అంటే భావ కవిత్వానికి ఆద్యుడు రాయప్రోలు సుబ్బారావు గారు అయితే దాన్ని ఎక్కువ ప్రాచుర్యంలోకి తెచ్చింది, దాంట్లో ఎక్కువ కవితలు చేసింది మాత్రం దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. అందుకని ఆయన్ని భావకవిత భాస్కరుడు అని, అలాగే భావ కవిత్వానికి పర్యాయ పదం అని కూడా అంటారు ఆయన్ని. ఈ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం. మనం ఇప్పుడు ఆయన రచనలు చూద్దాం, ఎలా సులభంగా గుర్తుంచుకోవచ్చో. ఇవన్నీ ఆయన రచనలు. మన రచనలో నేను రచనలు గుర్తుపెట్టుకున్న ప్రాసెస్లో ప్రతి కవికి ముందు ఒక చిన్న క్లూ లాగా చెప్తూ ఉంటాను, అది చాలా ఇంపార్టెంట్. లేదంటే కవులన్నీ నేర్చుకున్న తర్వాత రచనలు గుర్తుంటాయి, కానీ అది ఏ కవికో గుర్తుండదు. సో పేరు చెప్పంగానే మనకేం గుర్తు రావాలని చూడాలి. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది పిఠాపురం కాబట్టి ఆయన ఒక పిఠాపురం జమీందారు అనేది ఒక విషయం గుర్తు రావాలి. ఆయనకు ఒక చిన్న సమస్య ఉంది, అదేంటో చూద్దాం. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు పిఠాపురం జమీందారు. ఆయన పరిధిలో ఉన్న అన్ని గ్రామాలకి ఆయన ఒక అధినేత. ఆయన పాలనలో అంతా చాలా ఆనందంగా ఉంటారు. కానీ ఆయనకు ఒకటే ఒక్క బాధ. ఏంట్రా బాధ అంటే ఆయన కొడుకు మహతి, ఆయన చాలా చిన్న వయసులోనే విదేశాలకి పంపించేసి ఉంటాడు. తర్వాత ఆయన పెరిగి పెద్ద అయిన తర్వాత మన భారతదేశానికి వస్తూ ఉంటాడు. అలా భారతీయుడైన విదేశాల్లో ఉన్న వాళ్ళని, విదేశ కార్డులు కలిగిన వాళ్ళని మనం ప్రవాస భారతీయులు అంటాం. అలా మహతి అనేవాడు ఒక ప్రవాస భారతీయుడు. ఆయన చాలా కాలం తర్వాత మన భారతదేశానికి వస్తాడు. అది పిఠాపురంకి బహుకాలం తర్వాత ఆయన దర్శనం అనేది అక్కడ ప్రజలకు లభిస్తుంది. ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారు మహతి కోసం. సో మహతి అనే ఒక ప్రవాస భారతీయుడు, బహుకాలం తర్వాత ఆయన దర్శనం అనేది పిఠాపురం ప్రజలకు లభిస్తుంది. సో వచ్చాడు, అంతా సంతోషంగానే ఉంది. ఆయనకి పెళ్లి చేయాలనుకుంటాడు. ఇన్నేళ్ల తర్వాత దేవులపల్లి కళ్ళల్లో ఆనందం ఉంటుంది, కానీ ఆనందం ఎక్కువసేపు ఉండదు. ఎందుకంటే ఎన్ని చోట్ల అన్వేషించినా కానీ ఆయనకి అమ్మాయి దొరకదు పాపం. పోనీ ఆయన ఏమన్నా చెడ్డవాడు అంటే కాదు, ఆయన ఒక మంచి సంస్కర్త, మహతి అనేవాడు అందగాడు, ఒక సంస్కర్త అయినా కానీ ఆయనకి అమ్మాయి అనేది కుదరడం లేదు. అందుకని మళ్ళీ బాధ మొదలైంది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి, అయ్యో ఉన్న ఒక్క కొడుక్కి పెళ్ళి అవ్వట్లేదని. కారణం ఏంటనంటే ఆయన కృష్ణపక్షం రోజు జన్మించుంటాడు మహతి. ఆయనకి కృష్ణాష్టమి రోజు జన్మించిన అమ్మాయి అయితేనే ఆయన జాతకం ప్రకారం కలిసి వస్తుందనేసి, లేదంటే అతనికి హాని అని ఆ కృష్ణాష్టమి రోజు జన్మించిన అమ్మాయి కోసం వెతుకుతూ ఉంటారు. కానీ ఈయన పెళ్లి చూపులకి వెళ్ళిన ప్రతి చోట కూడా ఆయన వదులుకోవడం ఏ అమ్మాయికి ఇష్టం ఉండదు. ప్రతి ఒక్క అమ్మాయి అయ్యో అప్పుడే పుట్టి ఉంటే బాగుండేదే మనం కూడా అనుకునేవాళ్ళు. అంటే అందరికీ ఇష్టమే, కానీ కృష్ణాష్టమి రోజు జన్మించలేదని ఒకే ఒక్క కారణంతో అమ్మాయిలను ఆయన పెళ్లి చేసుకోకపోయేవాడు. సో ఇలా ఉండగా కొంతకాలం గడిచింది, ఈ దిగులు ఎక్కువైపోయింది దేవులపల్లి కృష్ణశాస్త్రికి. అప్పుడు ఒకరోజు ఆయన ఆస్థానంలో ఒక వ్యక్తి వచ్చేసి, అయ్యా మనకు అమ్మాయి దొరికింది, ఆమె మన రాజ్యానికి దూరంగా గుహలు ఉన్నాయి కదా, ఆ గుహల్లో గుహుడు అనేవాడు ఉన్నాడు, ఆయన కూతురు శర్మిష్ట కృష్ణాష్టమి రోజు జన్మించింది అని చెప్తాడనమాట. చాలా కాలం తర్వాత దేవులపల్లికి ఒక శుభవార్త, అమ్మాయి దొరికింది, పోయి అంగరంగ వైభవంగా ఒప్పించి తీసుకురండి అని చెప్పి సైన్యాన్ని పంపిస్తాడు. ఆ సైన్యం అడవుల్లోకి ఆ గుహ దగ్గరికి వెళ్ళేటప్పటికి వాళ్ళకి ఒక అమృతం, అంటే వాళ్ళ చెవుల్లో అమృతం పోసినట్టు ఒక వీణ శబ్దం వినిపిస్తుంది. దాన్ని వింటూ అలా మైమర్చిపోతారు వాళ్ళు. ఎవర్రా ఈ అడవులు అంత అందంగా వాగిస్తున్నారు వీణ, ఆ చెవుల్లో అమృతం పోసినట్టుంది అని నేను వెళ్ళి చూస్తే ఆమె శర్మిష్ట కూర్చొని ఆమె వీణ వాగిస్తూ ఉంటుంది. ఎంత ఆనందంగా ఉంది, మన కాబోయే యువరానికి వీణ వాగించడం కూడా వచ్చనేసి ఆమెను పల్లకీలో ఎక్కించుకొని ఆమెను తీసుకుని వస్తూ ఉంటారు గుహుని ఒప్పించి. అలా పల్లకీలో ఆమెను తీసుకుని వస్తూ ఉంటే ఆమెను చూడడానికి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా వస్తూ వస్తూ ఆ కలువలు తామర పూలు ఏవైతే కొలంలో ఉంటాయో ఆ పుష్పాలని లాక్కుని మరి తీసుకొచ్చి ఆమెకు ఇవ్వడానికి లాక్కుని మరి వచ్చి దారికి ఆ పక్కన ఈ పక్కన పొడవుగా నిల్చొని ఆమెకు స్వాగతం పలుకుతూ ఉంటారు. ఆ పల్లకిలో ఆమె వస్తూ ఉంటే పుష్పాలు లాక్కుని మరి అక్కడి నుంచి నిలబడతారు. ఆమె ఎలా ఉంటుందో చూడాలని. తీరా ఆమె పల్లకి నుంచి దిగి చూస్తే ఆమె దిగగానే ఆమె ఒక ఆండాళ్ళలాగా ఉంటుంది, అంటే చాలా లావుగా ఉంటుంది. అయ్యో దొరక్క దొరక్క ఒక అమ్మాయి దొరికితే ఆ అమ్మాయి కూడా ఇంత లావు ఉందేంటి అనేసి మళ్ళీ దిగులు పడతాడు దేవులపల్లి కృష్ణశాస్త్రి. దానికి మళ్ళీ కొంతమంది పండితులంతా చూసి, అయ్యా ఈమెని శివక్షేత్ర యాత్రగాని చేపిస్తే ఆమె అందంగా మారుతుంది, ఆమె లావును తగ్గుతుంది చెప్పడంతో ఆ కార్యక్రమం ఏదో చేయమని చెప్పి దేవులపల్లి వెళ్ళిపోతాడు. అలా మహతీని శర్మిష్టాన్ని తీసుకొని శివక్షేత్ర యాత్రకు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ శర్మిష్టాకి మంగళ స్నానాలు చేపించి ఆమెను యమునా నదిలో 3 సార్లు ముంచి పైకి లేపుతారు. ఎప్పుడైతే ఆమె 3 సార్లు ముంచి పైకి లేచిందో ఆమె ఊర్వశిలాగా మారింది. ఎప్పుడైతే ఆమె ఊర్వశిలాగా మారిందో ఆమెను చూసి, ఆమె రూపాన్ని చూసి మహతి ఆమె చేయి పట్టుకొని ఆ యమున చుట్టూ విహరిస్తాడు. ఆ యమున చుట్టూ విహరిస్తాడు. విహరిస్తే ఒక డూయిట్, ఒక పాట వేసుకుంటాడు, ఒక గీతం. ఎవరైనా ఒక గీతం అంటే 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటుంది. ఆయన ఏడాది పొడవునా ఆ గీతం వేసుకుంటూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు దాని చుట్టూ. ఇలా మనము దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచనలు మనం గుర్తుంచుకోవచ్చు. ఈ కథ మీరు ఒకసారి మళ్ళీ రెండోసారి విని దాన్ని మళ్ళీ చూడకుండా రాయండి, ఈజీగా గుర్తుంటుంది. అలాగే ఈ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి కవిత్వ లక్షణాలు చూసినట్లయితే అక్షర రమ్యత, భావన సౌకుమార్యం, శబ్ద సంస్కారం అనేటివి ఆయన కవితా లక్షణాలు. ఈ మనకు ఈయన గురించి 3వ తరగతిలో ఉంది, అలాగే 9వ తరగతిలో కూడా ఉంది. ఈ లక్షణాలు చాలా ఇంపార్టెంట్. ఈ అక్షర రమ్యత అనేది నన్నయ్య కూడా ఉంది. ఆదికవి నన్నయ్య అనేటువంటి ఆయన అక్షర రమ్యతనే ఆయనకి కవితా లక్షణం ఉంది. అలాగే ఈయన కవిత్వాన్ని కూడా అలాగే పిలుస్తారు. దాంతోపాటు దేవులపల్లి కవిత్వాన్ని ఇక్షు సముద్రంతో పోల్చాడు ఒక కవి. ఆయన కవిత్వాన్ని ఇక్షు రసం అంటే చెరుకు రసంతో పోల్చాడు అనమాట. అది ఎవరు అనంటే శ్రీశ్రీ. శ్రీశ్రీ గారు దేవులపల్లి కవిత్వాన్ని ఇక్షు రసంతో పోల్చాడు. అలాగే జయ జయ ప్రియ భారతి అనే గేయాన్ని రాసింది ఎవరు అని అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. ఇవి ఈయన యొక్క రచనలు, ఆయన బిరుదులు, అలాగే ఆయన యొక్క డీటెయిల్స్. మీరు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇలా అన్ని కవులు నేను చెప్తూ ఉంటాను. ప్రతి కవికి మొదటగా చెప్పిన ఆ కవి అనగానే అది మాత్రం గుర్తు రావాలి, అది గుర్తుంచుకోండి. లేదంటే ఎక్కువ మంది కవులు అయ్యే కొద్దీ మనకు రచనలు, స్టోరీలు గుర్తుంటాయి కానీ కవి అనేవాడు గుర్తుండడు. తర్వాత క్లాసులో ఇంకో కవి గురించి చూద్దాం.